అందరికీ నమస్తే. నా పేరు నాగరాజు, మాది విలేజ్ సర్దన, మెదక్ జిల్లా. నేను ఇక్కడ ఎల్లారెడ్డి పట్టణంలో బస్టాండ్ పక్కనే భూపాల్ డిజిటల్ స్టూడియో చాలా మంచి కార్యక్రమం పెట్టిండు. లక్కీ డ్రా లక్కీ డ్రా ద్వారా నేను నాలుగు ఫోటో ఫ్రేమ్లు గెలుచుకున్నా. ఫోటో ఫ్రేమ్లే కాకుండా నా ఫోటో ఇస్తే ఒక మూడు నిమిషాల్లో ఒక్కొక్క ఫ్రేమ్ నా ఫోటో ఇచ్చి మూడు ఫ్రే నాలుగు ఫ్రేమ్లు ఇచ్చేసిండు. ఇప్పుడే ఇచ్చిండు. మూడు ఒక్కొక్క ఫోటో మూడు నిమిషాల్లో ఇచ్చేసిండు. చాలా మంచి కూపన్ ఇది. చాలా మంచి స్టూడియో, చాలా క్లారిటీ స్టూడియో ఉంది, క్లారిటీతో ఉన్నాయి అన్ని ఫొటోస్. మీరు కూడా పార్టిసిపేట్ కండి, మీరు కూడా దీంట్లో పాల్గొనండి. ఈ లక్కీ డ్రాలో గెలుచుకోండి. ప్రతి ఒక్కరు మీ యొక్క
అమూల్యమైన
వంద రూపాయలే, ఓన్లీ ఒక కూపన్ డ్రా వంద రూపాయలే. ప్రతి బుధవారము ఈ యొక్క లక్కీ డ్రా ఉంటుంది. ప్రతి ఒక్కరూ వంద రూపాయలు కట్టి గెలుచుకుంటున్నాను. నేను ఐదు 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 వందలు ఇస్తే ఐదు చిట్టీలకు నాలుగు నాకే వచ్చినాయి. సంతోషం చాలా. Thank you Bhupal, thank you studio. మరి చాలా ఫోటోలు కూడా చాలా ప్రేమ, అందం అందమైన ప్రేమ, చాలా కాస్ట్లీ ప్రేమ ఇచ్చిండు. మంచి ప్రేమతోని మంచి ఫోటోతో వచ్చిండు. మా ఫ్యామిలీ ఫోటోలు మొత్తం మేము తయారు చేస్తున్నాం ఇక్కడ. ఆ, మరి మరొకసారి మీరు ఆదరించండి ఈ భూపాల్ డిజిటల్ స్టూడియోని, ప్రతి ఒక్కరు ఆదరించండి.
मैं देखूं तेरी फोटो सौ सौ बार कुड़े मैं।